పొగాకు కొనుగోలులో సెస్లు రద్దు చేయాలని, గత ఏడాది కంటే ఈ ఏడాది ధరను పెంచాలని వర్జినియా పొగాకు రైతు సంఘం నాయకులు కోరారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని వర్జినియా పొగాకు వేలం కేంద్రంలో కొనుగోళ్లు బుధవారం ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా నాయకులు పరిమి రాంబాబు, ఘంటసాల గాంధీలు మీడియాతో మాట్లాడారు. తుఫాను ప్రభావంతో ఈ ఏడాది వర్జినియా పొగాకు రైతులు నష్టపోయారని అన్నారు. అంతేకాకుండా వ్యవసాయ ఖర్చులు కూడా పెరిగిపోయాయని అన్నారు. కావున గత సంవత్సరం కంటే ఈ ఏడాది ధరను పెంచాలని కోరారు. అదేవిధంగా కర్ణాటక మాదిరిగా సెస్ను ఎత్తివేయాలని కోరారు. కొనుగోలు విషయంలో రైతులకు ఏమైనా సమస్యలు ఎదురైతే తమ దృష్టికి తీసుకురావాలని నాయకులు కోరారు.
ఈరోజు ఎన్ఎల్ఎస్ ఆక్షన్ ప్లాట్ఫామ్స్ ఐదు ప్లాట్ఫామ్స్ ఓపెన్ చేయడం జరిగింది. మన టొబాకో బోర్డు ఈడీ గారు అద్దంకి శ్రీధర్బాబు గారు సమక్షంలో ఏడు ఇవాళ ఆక్షన్ జరిగింది. ఇవాళ చాలా శుభదినం. ఈరోజు రెండు వందల నలభై రూపాయలు హైయెస్ట్ ప్రైస్ వచ్చింది. మాకు ఈ సంవత్సరం విపరీతమైన ఖర్చులైంది కాబట్టి ఈ ధర రైతులకి గిట్టుబాటు కాదు. మూడు వందల యాభై రూపాయలు హైయెస్ట్ ప్రైస్, రెండు వందల తొంభై రూపాయలు యావరేజ్ ప్రైస్ రావాలని చెప్పి ఇవ్వాలని టొబాకో బోర్డు ఈడీ గారిని కోరడం జరిగింది. అలాగే గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేసి ఈడీ గారు పొగాకు ప్రతినిధులను కూడా కవర్ పంపించి మంచి ఇది ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ క్రాప్ కాబట్టి మంచి రేట్ రావాలని చెప్పి మంచి రేటుతో ఎక్స్పోర్ట్ చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అలాగే పండుగల పొగాకు కూడా ఈ సంవత్సరం టొబాకో బోర్డులో పెట్టడం జరుగుతుంది. కాబట్టి రైతులందరూ కూడా ఆ పండు పొగాకు పుల్లని పొగాకు దళారులకు అమ్మకుండా తీసుకొచ్చి టొబాకో బోర్డులో అమ్ముకోవాలని చెప్పి కోరటం జరిగిందండి. తుఫాన్ల వల్ల వేరే వేరే రకాల కారణాల వల్ల ఈ సంవత్సరం నష్టపోయాం. టొబాకో బోర్డుని ఇందాక ఈడీ గారిని రిప్రజెంట్ చేసి చేసాం. మాకు కూడా కర్ణాటక గవర్నమెంట్ కర్ణాటక రైతుల్లాగా మా రైతులు కూడా సెస్ లేకుండా జీరో జీరో సెస్ చేసి ఈ సంవత్సరం ఎంత పొగాకైనా అమ్ముకునేలాగా వెసులుబాటు కల్పించాలని చెప్పి ఈడీ గారిని కోరడం జరిగింది. దానికి ఈడీ గారు సానుకూలంగా స్పందించి ఇలా చేసి పెడతాయని చెప్పి మాట ఇచ్చారు.
సంవత్సరం బోర్డు ఇవాళ ఆరో తారీఖు స్టార్ట్ అయింది. ఈ రేటు రెండు వందల యాభై పెడితే రెండు వందల నలభై ఒకటికి ఎకరం రేటు పడిందండి. ఇంకా ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు కలిపి స్టార్ట్ చేస్తే బాగుంటుందని నేను బోర్డు ప్రెసిడెంట్గా నేను రైతులందరికీ మేలు చేయడానికి అని నేను మాట్లాడుతున్నానండి. అంచేత రైతులు ఏ ఒక్క రైతుకైనా ఏ బోర్డులు ఏ పని ఉన్నా మా దృష్టికి తీసుకొస్తే ఆ రైతులు ఏ పని ఏ పని ఉన్నా కానీ మేము పై అధికారులతో మాట్లాడి మీ రైతుల పనులన్నీ మేము పూర్తి చేసి పరిశీలించి మాట్లాడి చేపిస్తామండి. సంవత్సరం రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయలు పలికిందండి. మేము ఈడీ గారిని కానీ ఆర్ఎం గారిని కానీ మన కళ్యాణ్ రెడ్డి గారిని కానీ ఐటీసీ వారిని కానీ రెండు వందల పైన నీటి మీద ఒక ఇరవయో ముప్పయో కలిపి మూడు వందలు దాటితే రైతులందరూ మొన్న తుఫాను ఒకటి వచ్చిందండి, ఇసి తుఫాను, దానికి చాలా దెబ్బతిన్నారు. మూడు వందలు దాటి కొంటే కొంచెం కంపెనీ రైతులు ఇబ్బంది లేకోకుండా మళ్ళీ వచ్చే సంవత్సరం వ్యవసాయం చేయడానికి నిలబడి వ్యవసాయం చేస్తారండి.